యూదా దేశపు బెత్లహేమా నువ్వు యూదా ప్రధానుల్లో ఎంత మాత్రము అల్పమైన దానివి కావు నీలో నుండి ఒక అధిపతి వస్తాడు ఇష్రాయేళ్లను నా ప్రజలను పరిపాలిస్తాడు పనులైన జ్ఞానులారా మీరు వెతుకుతున్న ఆ శిశువు ఇసుట లేడు వెళ్ళండి ఆయన్ని కనుగొని ఒత్తుకు నేనును ఆయన్ని ఆరాధిస్తాను అలాగే మహారాజా పద ఇంటికి తీసుకెళ్తాను నువ్వు చాలా అలసిపోయి ఉంటావు ఇంటికి వెళ్దాం పదా ఎంతో రుచికరమైన ఆహారాన్ని తయారు చేశాను సరుకు మీ కుటుంబ సభ్యులు కూడా పన్ను చెల్లించండి నీ సంగతి ఏంటి మా ఇంట్లో నేను తప్పింక ఎవరు ఉండరు భార్య ప్రశ్నించబోతుంది మా దగ్గర గదిలో వెళ్ళా నీకు ముందే చెప్పాను కదా అయ్యా నాకు మీ సాయం కావాలి నా భార్య బిడ్డని ప్రశ్నించబోతుంది ముందు అయ్యా నాకు సాయం చేయండి బావయ్య దిక్కులేని మనిషి అంటే రాజైన దావేద దగ్గర కూడా గొర్రెల పంట వంటి వాసన వచ్చేదా ఖచ్చితంగా వచ్చి ఉంటుంది కానీ దేవుడు దావిదని ఎంతో ప్రేమించాడు అయితే దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడు అవును నువ్వు సరిగ్గా చెప్పావు దేవుడు మన కొరకు మెస్ అయ్యని ఆ ఈ రాత్రి చాలా నక్షత్రాలు ఉన్నాయి శిశువు పొత్తి గుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పండుకొని ఉండుట చూచద సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు భూమి మీద సమాధానమును ఆయనకిష్టలైన మనుష్యులకు కలుగునుగాక చూస్తానని నేను ఎన్నడూ అనుకోలేదు పరిశుద్ధ యాజకునికి ఈ సామ్రాణి లోక పాపముల కొరకు బలియాగముగా మారుతున్నందుకు ఈ బోళాన్ని సమర్పిస్తున్నాను అందరికీ విశ్వ శుభాకాంక్షలు ఈరోజు ఈ ప్రోగ్రాం కానీ పెట్టకపోతే చాలా తప్పు చేసిన ఈరోజు నేను అద్భుతం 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 జీవితారు అందరు కూడా నిజంగా ప్రభుయే అని అనిపించింది ఎవరెవరికో ఎక్కడెక్కడో నంది అవార్డ్స్ ఇస్తారు గా మీకు ఇవ్వాలి ప్రతి ఒక్కరు కూడా చూస్తే నన్ను ఎక్కడికో తీసుకెళ్ళిపోయాను ఇలా మన కళ్ళకి కనపడేలాగా మీరు రోజు వాక్యం చెప్తూనో చర్చిల్లో చెప్పేది గా భగవంతుని చూసినట్టుగా మీరు చేస్తున్నారు ఇది మనం నాకు నెక్స్ట్ డే అది ఎంత కష్టమైనా కానీ దాన్ని వదనం అలాగే కూడా అడ్డంగులు తొలగించి అందరూ అందుకని చాలా అద్భుతం రావాలని కోరుచున్నాం అలాగే గౌరవ సలహాదారు అయినటువంటి అప్పటి వరకు ఈ దేశంలోనే లేదు ఒక రాజకీయ నాయకుడు క్రిస్మస్ చేయడం అనేది ఒక అధికారంలో ఉన్న ఒక ఎమ్మెల్యే గారు చేయడం అనేది ఒక మంత్రి గారు చేయడం అనేది ఈ దేశంలో ఎవరు యేసు ప్రభు విగ్రహాన్ని ఒక రాజకీయ నాయకుని అది కూడా మన మల్లాడి కృష్ణారావు గారికి సంపద యానం నడిపొట్టిన దాదాపు డెబ్బై అడుగుల ఎత్తైన ప్రభు విగ్రహం యానం వచ్చే వాళ్ళకి ఇతరులక వారద మీద వచ్చే వాళ్ళందరికీ దర్శనమిస్తూ వారిలో విశ్వాసాన్ని భక్తిని కలిగించే విధంగా నిర్మించారు ఏసైపు ఒకసారి వందనాలు తెలియజేస్తూ మరి కార్యక్రమం మన మధ్యలో భారతదేశంలోనే ఒక విశిష్టమైన వ్యక్తిత్వం కలిగిన బహుగొప్ప రాజకీయ వర్గజన్లు మల్లాడి కృష్ణారావు గారిని ఆహ్వానించేటప్పుడు ఇలా ఆహ్వానించారు మన కృష్ణారావు గారని అంత గొప్ప స్థానం మా సేవకుల హృదయంలో మీరు సంపాదించుకున్నారు సార్ భారతదేశంలోనే మీరు యునిక్ నాకు తెలిసి ఇన్ని సంవత్సరాలు మన సేవలో కంటిన్యూస్గా ఒక్క సంవత్సరం కూడా ఆకుండా క్రిస్మస్ మేము కూడా జరిపించలేకపోయామేమో ఇరవై నాలుగు సంవత్సరాలు నిరాటంకంగా జరిగిస్తున్నారు ఈ దేశానికి మీరు కెరీటం వంటి వాళ్ళు సార్ వారి ముందు పొగడటం కాదు ఇలాంటి వ్యక్తిత్వం కలిగిన రాజకీయ నాయకులు చాలా అరుదు ఈ యానం పట్టణ ప్రజలు నిజంగా ఈ బిడ్డలు భాగ్యవంతులని భాగ్యవంతులను చెప్పడంలో సందేహం లేదు రాగల దినాల్లో వీరిని ఈ దేశానికి మంత్రిగా కాదు ఎమ్మెల్యేగా కాదు ముఖ్యమంత్రి స్థానంలో దేవుడు కూర్చోబెట్టాలి అది మన కళ్ళతో చూడాలి మన చెవులతో వినాలి మన నోటితో ప్రభుని స్థుతించాలి ఇరవై నాలుగు సంవత్సరాల నుండి చూస్తూ ఉన్నాను అందరికీ ఏదో పంచుతూ ఉన్నారు నేను అనుకున్నాను ఏ బిస్కెట్లు చాక్లెట్లు పంచుతున్నారు అనుకున్నాను ఆ తర్వాత తెలిసింది బిర్యానీ ప్యాకెట్లు పంచుతున్నారట మీ హృదయం అంత గొప్పది సార్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ వారిని బట్టి అందరం ఒకసారి రెండు చేతులు ప్యాకెట్లు మనల్ని దర్శించిన దేవుడే వారిని పరిపూర్ణంగా దర్శించాను దేవుడే వారిని శ్రీమంతులుగా నిలవబెట్టాడు శ్రీమంతులుగా నిలవబెట్టాడు అయితే పరిశుద్ధాత్మ ప్రేరేపణ చే నేను ఒక పుస్తకం రాశాను అరణ్య యాత్ర ఇది పరలోకయాత్ర అరణ్య యాత్ర ఇది పరలోకయాత్ర ఈ పుస్తకాన్ని వారికి బహుమానంగా అందించాలని నేను ఆశపడుతూ ఉన్నాను థ్యాంక్ యూ సార్ దేవుడు నాచే భావించిన బైబుల్గా భావిస్తాను థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ పంచి పంచిపెట్టాడు తిరులు రాసులు తెలియజేయడానికి నక్షత్రాలను పెట్టాడు సూర్యుడెవరు పెంచి పెట్టబడినవాడు చంద్రుడెవరు పంచి పెట్టబడినవాడు పంచి పెంచి పెట్టబడినవారు జ్ఞానం కలిగిన ఏ మనిషి అయినా పంచి పెట్టబడిన వాటిని అనుభవిస్తాడు పంచిపెట్టిన వాణిని ఆరాధిస్తాడు సార్ వాక్యం విన్న తర్వాత రోజన్నీ అద్భుతంగానే ఉన్నాయి మా యానో అమ్మాయి తినితో వచ్చి అద్భుతమైన దైవ గీతాలు పాడింది అలాగే డెబ్బై మంది కళాకారులు ఈ స్టేజ్ మీద అద్భుతాన్ని సృష్టించారు